అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుతున్నావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుతున్నావే. నేను ఓడిపోనయ్యా, నా పక్షముండగా, నే కృంగిపోనయ్యా, నువ్వు నాతో ఉండగా. హల్లెలూయా. టచ్ టచ్ లో గారడి, గారడి, గారడి. ఏందండి? గారడి విద్య అనండి. గారడి విద్య. దాని గురించి మనం తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు వెళ్దాము. మరి గారడి ఎంత గొప్పది? వీళ్ళంతా గారడి చేస్తున్నారండి, గారడి చేస్తున్నారని అందరు అంటున్నారు. ఆ గారడి ఎంత గొప్పది విందాం. ఈరోజు మీకు స్పష్టంగా అర్థమైపోవాలి. ఒకటి చెప్పినామంటే ఇక దాని గురించి లైఫ్లో మళ్ళీ ఒక ప్రశ్న రాకూడదు. హల్లెలూయా. చూద్దాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 9వ వచనం నుంచి.
సీమోనను మనుష్యుడు లోగడ ఆ పట్టణములో గారడి చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులు విభ్రాంతి పరచుచుండెను.
సీమోను ఒక మనుషుడు లోగడ స్పీడ్గా ఆ పట్టణములలో గారడి చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను. హల్లెలూయా. సీమోను ఒక మనుషుడు లోగడ ఆ పట్టణములో గారడి చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరిచిండట. దేని ద్వారా? గారడి ద్వారా. ఇప్పుడు చాలా మంది సేవకులు ఏదైనా అద్భుతం జరుగుతుంటే ఆయన గారడి చేస్తున్నాడు, ఆయన గారడి చేస్తున్నాడు, పలానా పాస్టర్ గారడి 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 అంటున్నారు. ఇప్పుడు గారడి గొప్పదా, తక్కువదా, ఎక్కువదా? గారడి చేస్తాడండి, అంత గారడి. గారడి ఎలా చేస్తాడు? అయితే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, గారడి సీమోను. ఏంటట? గారడి చేయుచు తాను కూడా గొప్పవాడని చెప్పుకుంటున్నాడట. నేను చూడు అని గొప్పవాడని చెప్పుకుంటున్నాడట. 10వ వచనంలో కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు.
గొప్పవాని అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతని లక్ష్య పెట్టి
లక్ష్య పెట్టిరి. హల్లెలూయా. చాలా జాగ్రత్త. ఇక్కడ ఈ వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా విందాము. దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే. ఇతడు ఎవరనుకుంటున్నారు? మామూలు కాదు, దేవుని మహాశక్తి. ఎవరు అంటున్నారు ఆ మాట? గారడి చేసేవాడిని ఏమంటున్నారంటే దేవుని మహాశక్తి ఇతడే, మామూలు వ్యక్తి కాదు ఇతడు. అతన్ని ఏం చేస్తాడంట అంటున్నారు? గారడి చేసిన వ్యక్తిని పట్టుకొని దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అని చెప్పుచు అతనిని లక్ష్య పెట్టినట్టే అతన్ని ఇష్టపడ్డారు.
లక్ష్య పెట్టిరి.
ఏం చేస్తే ఇష్టపడ్డారని? గారడి చేస్తే ఇష్టపడ్డారు. ఏం గారడి చేశాడు? జనులని విభ్రాంతి పరిచాడు, జనులని ఆశ్చర్యపరిచాడు. అస్సలు దేవుడు అంటే ఈయన అనుకొని ఆయన అంటే గారడి చేసేటోనికి లక్ష్యం ఉంచుతారు. గారడి చేసేవాడిని బట్టి లక్ష్యము ఉంచారు. అన్ని బంద్. గారడి చేసేవాడిని బట్టి అంటే గారడి అంత బలమైందా? అందుకని అంటున్నాడు 11వ వచనం చదువుతున్నాడు. అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతనిని లక్ష్య పెట్టురి. మహాశక్తిని బట్టి లక్ష్య పెట్టారట.
సిరిసిలు ఉన్నాయి ఉంటాయి.
బహుకాలము గారడీలు చేయుచు, గారడీలు మళ్ళీ ఇంకేమంటున్నాడు అంటే చాలా గారడీలు చేస్తాడు. ఊరెవరన్నా కింద పడిపోతుంది, అంత గారడే, అంత కింద పడిందే, ఆ మొత్తుకున్నాడేంది, అంత గారడి. ఏం పోదాం ఇది గారడి. అసలు గారడి గొప్పదో ఏది గొప్పదో ఈ రోజు నువ్వు తెలుసుకోవాలి. ఖచ్చితంగా తేలిపోతుంది ఈరోజు. హల్లెలూయా. రైట్. అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతి పరిచినందున వారు అతను లక్ష్య పెట్టిరి.
వారిని అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును యేసుక్రీస్తు నామమును గూర్చి
అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గురించి, ఆ యేసుక్రీస్తు నామమును గురించి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను
సువార్త ప్రకటించుచుండగా వారు నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. సీమోను కూడా
ఫిలిప్పు వచ్చాడు. ఫిలిప్పు వచ్చి దేవుని రాజ్యమును గురించి యేసుక్రీస్తు నామమును గురించి చెప్పిండట. ఏం చెప్పిండటమ్మా? దేవుని రాజ్యమును గురించి యేసుక్రీస్తుని గురించి ఫిలిప్పు వచ్చి సువార్త ప్రకటించిండట. వారు అతనిని నమ్మి, ఎవరు నమ్మిండట?
పురుషులను
మళ్ళా పట్టణస్తులు నమ్మిండట. ఎందుకు నమ్మిండో చూద్దాం. పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిల్లట.
స్త్రీలను బాప్తిసం పొందిరి.
ఎవరు చెప్తే? ఫిలిప్పు చెప్తే. ఏమని చెప్తే? యేసుక్రీస్తు గురించి చెప్తే. ఎవరి గురించి చెప్పాడు ఆయన? యేసుక్రీస్తు గురించి మాత్రమే చెప్పాడు. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొందిండట.
ఏం చేసిండంటే గారడి సీమోను నమ్మిండట. ఈ గారడి సీమోను నమ్మి ఏం చేసిండట చదవండి. బాప్తిసం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచన క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను.
ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను.
హల్లెలూయా. ఇక్కడ ఒక గొప్ప కార్యం జరుగుతుంది. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిజము పొంది ఫిలిప్పును ఎడబాయకుంటున్నాడట. ఈ గారడి చేసేట ఆయన ఏం చేసిండట?
ఫిలిప్పును.
నేనే ఇంత గొప్ప అద్భుతాలు ఈ పట్టణంలో మహాశక్తి అలవడిన వాడిని నేనే, అసలు నా దగ్గర అందరూ లక్ష్య పెడుతున్నారు, అసలు జనులందరూ విభ్రాంతి పొందుతుంటే నేనే ఇంత గొప్ప అద్భుతాలు కార్యాలు చేస్తా అంటే వీడేంది యేసుక్రీస్తు గురించి సువార్త చెప్పి, యేసుక్రీస్తు దేవుడు అని చెప్పి ఇంత గొప్ప కార్యాలు చేస్తాడని ఆశ్చర్యపోయిండట. ఎవడు?
సీమోను.
సీమోను. ఈ సీమోను తన వృత్తి ఏంది? గారడీలు, అంతే కదా. ఈ సీమోను కూడా నమ్మి బాప్తిసం పొందిండట. మళ్ళీ ఫిలిప్పును ఎడబాయకుంటున్నాడట. ఎప్పటికీ ఎంబడి ఎండబెట్టుకుని అనుకుంటూ సూచన క్రియలను 13వ వచనం చదువుతానా కింది భాగంలో, సూచన క్రియలను గొప్ప అద్భుతములు జరుగుట చూసి సూచన క్రియలు జరుగుతాయంటే గొప్ప అద్భుతాలు జరుగుతాయంటే ఇప్పుడు గారడి ద్వారా జరుగుతానయా, దేవుని ద్వారా జరుగుతానయా?
గొప్ప అద్భుతములు దేవుని.
గారడి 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 అనేటువంటి బుద్ధి తెచ్చుకోవాలి. గారడి తక్కువనే జరుగుతుంది, యేసుక్రీస్తు కార్యమే గొప్పగా జరుగుతుంది. గారడోడు ఏం చేసిండట? దేవుని నమ్మి సూచన క్రియలను గొప్ప అద్భుతము జరుగుట చూసి విభ్రాంతి పొందిందట. గారడి చేసినాడు విభ్రాంతి పొందుతా అంటే హే మన యేసు ప్రభు గొప్ప దేవుడు కాదు, గారడి గారడి చేస్తారు వాళ్ళు, అంత ఏంది అదంతా గారడి అని వీడు చెప్తాడు. ఈయన సువార్త ఇట్లా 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 ప్రయాణం చేస్తాడు. గారెడోడేమో యేసుక్రీస్తు వలన గొప్ప కార్యాలు జరుగుతాయని వాడు అన్నాడు. మరి ఇంకా గారెడోడు ఇంకా గొప్ప పని చేస్తానికి కూడా ముందుకు వచ్చిండు. చూద్దాం. సమరయ వారు దేవుని వాక్యమును అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి.
దేవుని వాక్యమును అంగీకరించిన యెరూషలేములోని అపోస్తలులు వారి యొద్దకు పంపిరి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే సమరయలోని వాళ్ళు ఏం చేశారట? సమరయ వారు దేవుని వాక్యాన్ని విన్నారట. దేవుని వాక్యాన్ని విన్నారట. ఎవరు? సమరయ పట్టణస్తులు దేవుని వాక్యాన్ని విన్నారట. ఎవరు చెప్తాంటే విన్నారు? ఇక్కడ వీళ్ళు సువార్త ప్రకటించారు, కానీ సమరయ పట్టణానికి తెలిసిపోయిన సమరయ వారు కూడా దేవుని వాక్యాన్ని విన్నారు, వాళ్ళు దేవుని అంగీకరించారని యెరూషలేములోని అపోస్తలులు విన్నారట. ఓ హెడ్ క్వార్టర్కు తెలిసింది. చాలాసార్లు ఈ సంగతి మనం విన్నాము. కానీ సమరయ వారు దేవుని వాక్యమును అంగీకరించారని యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహాను వారి యొద్దకు పంపిల్లట. హల్లెలూయా. ఎవరు పంపిల్లట? పేతురును యోహాను. అక్కడైతే సీమోను కూడా నమ్ముకున్నాడు, ఫిలిప్పు కూడా నమ్ముకున్నాడు.
ఫిలిప్పు పోయి సువార్త చెప్పిండు, సీమోను నమ్ముకున్నాడు, బాప్తిసం పొందుకున్నాడు, సూచన క్రియలు మహత్కార్యాలు బాగానే జరుగుతున్నాయి. ఏం జరుగుతున్నాయి ఆ సంఘంలో, ఆ పట్టణంలో? బాగానే జరుగుతుంది. ఏ యేసు నామములో దయ్యాలు పో అంటే పోతాయి. యేసు నామములో ఏ రోగమా బయటికి రా అంటే వస్తుంది. యేసు నామములో సూచన క్రియలు అద్భుతాలు మహత్కార్యములు జరుగుతా అంటే గారడి సీమోను చూసి ఓ ఏం జరుగుతున్నాయి మహా గొప్ప ఆశ్చర్యమని ఆ గారడి చేయవాడు కూడా ఆశ్చర్యపోయినట్టుగా జరుగుతూ ఉన్నాయి. కానీ ఇంకొక గొప్ప కార్యం జరుగుతుంది ఇక్కడ. సమరయ పట్టణస్థులు దేవుని వాక్యం మీద అంగీకరించినట్టు తెలుసుకొని యెరూషలేములో ఉన్నటువంటి అపోస్తలుడైన పేతురును యోహాను వారి యొద్దకు పంపి, వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసి. హల్లెలూయా. ఆ పట్టణస్థులు వచ్చారు, అపోస్తలులు వచ్చారు. అరే వాళ్ళు దేవుని వాక్యం విన్నారంటే ఇప్పుడు మనం కూడా అప్పుడప్పుడు సంఘం అంతా కూడుకొని, లేకపోతే ప్రవక్తలు కానీ అపోస్తలు కానీ సేవకులు కానీ కాపర్లు కానీ సువార్థికులు కానీ ఎవరిలో వాళ్ళని మనం తీసుకొని వచ్చి వాక్యం చెప్పిస్తాం. అంటే వీళ్ళు ఇక్కడ చెప్పలేదా? వాళ్ళు అక్కడ వాక్యం చెప్పలేదా? ఆడ వాక్యమే చెప్పిళ్ళు. వాళ్ళు దేవుని నమ్మలేదా? దేవుని నమ్మిళ్ళు. సూచన క్రియలు జరుగుతున్నావా? జరుగుతున్నాయి. అద్భుతాలు జరుగుతున్నావా? జరుగుతున్నాయి. బాప్తిసాలు తీసుకోలేదా? తీసుకుంటున్నారు. ఇంకేం అవసరం అక్కడ? వాళ్ళకేం అవసరం ఉంది? కానీ అక్కడ ఉన్న అపోస్తలులు విన్నారట. విని వాళ్ళు ఏం చేశారట? వారు వచ్చి 15వ వచనంలో వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకు ముందు ఆయన వారిలో ఎవరి మీదను దిగి ఉండలేదు. హల్లెలూయా. వారు ప్రభువైన యేసు నామమున మాత్రమే బాప్తిసము పొందిరి. హల్లెలూయా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. వాళ్ళు యేసు క్రీస్తు నామమున మాత్రం వారు బాప్తిసం పొంది ఉన్నారు, కానీ పరిశుద్ధాత్మ వారి మీద దిగలేదు. అందుకని అప్పుడు పేతురు యోహానును వారి మీద చేతులుంచగా వారిని టచ్ చేయగా, టచ్ చేశాడంతే. పేతురు యోహాను వారి మీద చేతులుంచగా వారిని టచ్ చేయగా అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడిందని సీమోను చూశాడు. అరే ఇదేందయ్యా, వాళ్ళు వచ్చారు, అపోస్తలులు వచ్చారు, పేతురు వచ్చారు, అరే యోహాను వచ్చాడు, ఇదేంది? మనం వాక్యం విన్నాం, ప్రార్థన చేశాం, సూచన క్రియలు మహత్కార్యాలు అద్భుతాలు ఇవన్నీ జరుగుతున్నాయి, వాళ్ళు వచ్చి టచ్ చేసుడేంది? వాళ్ళు వచ్చి టచ్ చేయగానే వాళ్ళ మీద పరిశుద్ధాత్మ దిగడం ఏంది? పరిశుద్ధాత్మ దిగి వారు అంటున్నారు, పరిశుద్ధాత్మ దిగగానే చేతులు ఉంచడం వలన పరిశుద్ధాత్మ వారికి అనుగ్రహింపబడిందని సీమోను చూశాడు. ఇంతకాలం ఇప్పటికే నేను విభ్రాంతి, ఇప్పటికే నేను షాకులో ఉన్నా, నేను ఇన్ని రోజులు గారడి చేస్తానా, ఇంత అద్భుతాలకు నేను షాకులో ఉంటే మళ్ళీ షాకులో షాకు, పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చేసింది. హల్లెలూయా. అయితే అంటున్నాడు 19వ వచనం చూడండి, వారి ఎదుట ద్రవ్యము పెట్టి నేను ఎవరి మీద చేతులుంచుదునో వారు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకు ఈడని అడిగాను. ఈ అడిగిన వ్యక్తి ఎవరంటే గారడి సీమోను. ఈ గారడి సీమోను అంటాడు, నేను ఇంతకాలం గారడి చేశాను, గారడి చేశాను, ఇదంతా యేసుక్రీస్తు ముందు ఒక చిన్న పని. కానీ ఇంత గొప్ప అద్భుతం అంటే నీకు చాలా డబ్బులు ఇస్తా, ద్రవ్యము, ఆ డబ్బులు ఆ ధనమంతా తీసుకొని వచ్చి నేను కూడా ప్రార్థన చేస్తా, చేతులు వస్తా, ఆ పరిశుద్ధాత్మ వచ్చే వరం నాకు అనుగ్రహించవా, ఆ డబ్బులు ఇచ్చి కొనుక్కుందాం అనుకున్నాడు. ఇది డబ్బులు ఇచ్చి వచ్చేది కాదు. అందుకనే చాలా మంది టై కట్టుకొని కోట్లు వేసుకొని రకరకాల అంగరంగ వైభవంగా మెసేజ్లు ఇవ్వచ్చు, తప్పలేదు. కానీ పరిశుద్ధాత్మ పొందుకోవడం అది మామూలు విషయం కాదు. పరిశుద్ధాత్ముడు ఆ దేవుడు నీ హృదయంలోకి రావడం మామూలు విషయం కాదు. ఆ పరిశుద్ధాత్మ అభిషేకం పొందడం మామూలు విషయం కాదు. ఎందుకంటే అది డబ్బుతో కొనేది కాదు, ఆ డబ్బుతో వచ్చే పద్ధతే కాదు అది. అందుకని ఎంత చూడు కానీ, ఎంత ఆస్తులు కానీ, నువ్వు ఎంత బీదరాలుగా, ఎంత బీదవాడిగా, పరిశుద్ధాత్మ వరం నీకు అనుగ్రహింపబడ్డది. ఆ వరంలో నువ్వు ఆయన టచ్ చేశాడు, వచ్చాడు అంతే. టచ్ చేసాడు, టచ్ చేసాడు, టచ్ చేసిండు, టచ్ చేసి చేతులు ఉంచారట. ఒక విషయం తెలుసా, కొర్నేలు ఇక్కడ చేతులు కూడా ఉంచలే, వాక్యం చెప్తాడంటే పరిశుద్ధాత్మ దిగింది. హల్లెలూయా. ఆ పవర్, ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ఆవరించబడ్డది వాళ్ళ మీద. అందుకని అంటాడు 13వ వచనం ఇక్కడ అంటున్నాడు. అప్పుడు యోహాను 16వ వచనంలో, అంతకుముందు వారిలో ఎవరి మీదనూ ఆయన దిగి ఉండలేదు, ప్రభువైన యేసునామమున మాత్రం బాప్తిసం పొంది. అప్పుడు పేతురు యోహాను వారి మీద చేతులు ఉంచగా పరిశుద్ధాత్మ పొందిరి. 18 వచనం, అపోస్తలులు చేతులు ఉంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి నేను ఎవరి మీదనూ చేతులు ఉంచుతున్న వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఇవ్వడని అడిగాను. అందుకు యేసు అంటున్నాడు, అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందునని తలంచుకున్నందున నీ వెండి నీతో నశించును గాక.
ద్రవ్యమిచ్చి దేవుని సంపాదించుకున్నదని తలంచుకున్నందున
చూసారా, ఇది డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు ఈ పరిశుద్ధాత్మ శక్తి. ఈ పరిశుద్ధాత్మ వరం డబ్బులు ఇస్తే కాదు, ఈ వరము దేవుని యొక్క కృప. హల్లెలూయా. అందుకంటాడు అయితే ఆయన అంటాడు లాస్ట్కు, ఓ నీ హృదయం నీ ఎదుట సరి అయినదో కాదో కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. ఏమనుకుంటాను, అల్లటాపు అనుకుంటున్నావా? పరిశుద్ధాత్మ అనుకుంటే, పరిశుద్ధాత్మ శక్తి అనుకుంటే ఏమనుకుంటున్నావు? డబ్బులు ఇచ్చి కొనుక్కున్నావు అనుకుంటున్నావా అని చెప్పేసి ఆ పేతురు ఆయనను కోపగించుకున్నట్టుగా చూస్తుంటున్నాం. అంటాడు 22వ వచనంలో, కాబట్టి ఈ నీ చెడుతనమును మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకోను, మారు మనసు పొందుకో. కొనుక్కోవాలనుకుంటున్నావు, వచ్చేదా? కొనుక్కుంటూ వచ్చేదా? అది ఎంత బీదోనికైనా దేవుడు ఇస్తాడు. పరిశుద్ధాత్మ వరము తాకిందో, పరిశుద్ధాత్మ వరం పొందుకున్నావో, నువ్వు మామూలుడివి కాదు. నువ్వు ఎక్కడ నిలబడ్డా దేవుడు నీతో ఉంటాడు. నేను అనుకున్నాను, ఏంది ఇంత భయంకరమైన పరిస్థితి కదా, దేవుడు నాతో ఉన్నాడు కదా, నేను ఆడ నిలబడ్డప్పుడు దేవుడు వచ్చాడు కదా, ఎందుకు ఇలా జరుగుతుంది అనుకున్నాను. కానీ దేవుడు కార్యం చేస్తాడు అంతే. ఆడ నిలబడితే కార్యం జరుగుతుంది అంతే. దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీ చెడుతనమును మానుకో. 22వ వచనంలో నీ చెడుతనమును మానుకో, మారు మనసు నొందు, ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. నీవు ఘోరమైన దుష్టత్వంలోను దుర్నీతిలోను బంధకంలో ఉన్నట్లు నాకు కనబడుచున్నదని చెప్పాడు. ఏయ్, నువ్వు చాలా జాగ్రత్త, నువ్వు దుష్టత్వంలో ఉన్నట్టు నాకు కనపడుతుంది, నువ్వు బంధకంలో ఉన్నట్టు నాకు కనపడుతుంది అని చెప్తే ఆయనకు భయమైతుంది. నీవు ఘోర దుష్టత్వంలో ఉన్నావు, మూల భాషలో చేదైన పైత్యముతో ఉన్నావు, నువ్వు కరెక్ట్గా లేవు, నీ పద్ధతి కరెక్ట్గా లేదు, నీ ఆలోచన కరెక్ట్గా లేదు అంటున్నాడు. నీవు ఘోర దుష్టత్వంలో ఉన్నావు, దుర్నీతి బంధకంలో ఉన్నట్లు నాకు కనబడుచున్నదని చెప్పాను. 24వ వచనంలో అంటున్నాడు. అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏదియు నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువుని వేడుకొనుడి.
మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదకి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడి.
అంతకుముందు ఆయన దేవుడు నమ్మలేదండి? నమ్మలేదా? ప్రార్థన చేయలేదా? ఫిలిప్పును ఎడబాయకుంటున్నాడు కదా, ఎమ్మటున్నాడు కదా, జత పనివారిగా ఉన్నారు కదా, ఆయన అద్భుతాలు చేస్తాంటే ఆశ్చర్యపోయింది కదా. మరి నన్ను ప్రభు మీరేనా నా గురించి ప్రభువుని వేడుకున్నాడని మళ్ళీ వాళ్ళకి ఎట్లా చెప్తాడు? ఆల్రెడీ బాప్తిసం పొందుకున్నాడు. ఏ సూచన క్రియలు అద్భుతాలు ఇవన్నీ జరుగుతుంటే మామూలు విషయం కాదనుకొని తను ఎంతగానో ధైర్యంతో ఉన్న వ్యక్తి, మీరే ప్రభువుని వేడుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతటా వారు సాక్ష్యం ఇచ్చుచు ప్రభు వాక్యమును బోధించి యెరూషలేమునకు తిరిగి వెలుచు సమరయుల అనేక గ్రామంలో సువార్త ప్రకటించుచు వచ్చారు. ఇంకా సువార్త ఎక్కువ వెదజల్లాలి. అందుకని పేతురు ప్రతి విషయంలో ఎక్కడ చూసినా మారు మనసు చెప్తున్నానే. అభిషేకం అంత్య దినములందు మనుషులందరి మీద నా ఆత్మను నేను కుమ్మరిస్తానన్నాడు. ఎక్కడన్నాడండి? అంత్య దినములందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట అపోస్తలుల కార్యం 2వ అధ్యాయంలో నెరవేరుతా ఉంటే మళ్ళీ అంటాడు అంత్య దినమున అపాయమైన కాలము వచ్చును. మరి చాలా జాగ్రత్త. ఇప్పుడు ఏం దినాలండి? ఏం రోజులండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనం ఉన్నటువంటి రోజులు ఎలాంటి రోజులు? అంత్య దినాలు, చాలా భయంకరమైనటువంటి రోజుల్లో మనం ఉన్నాం. ఇక్కడ ఒక మాట రాస్తా, చదువుతాను వినండి. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో ఇక్కడ ఉంటుంది చూడండి. త్వరగా, పేజీ నెంబర్ 195.
2 తిమోతి
2వ తిమోతి 3వ అధ్యాయం,
3.
3వ అధ్యాయం చదువు అంతే.
అంత్య దినములలో అపాయకరమైన కాలములు తెలుసుకొను.
అంత్య దినములలో అపాయకరమైన కాలము వచ్చునని
ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు విధేయులు, కృతజ్ఞత లేనివారు,
ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగ రహితులు, అతిద్వేషులు, అవన్నీ ఉంటాయి. ఇంకా అక్కడ ఏం చూసుకుంటే దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ అంత్య దినములలో అపాయకరమైన దినాలు, భయంకరమైన దినాలు. కానీ ఈ అంత్య దినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను నేను కుమ్మరించాను. పాపము ఎక్కడ ఉండునో అక్కడ కృప అపరిమితంగా అట్లని పాపంలో నిలిచి ఉండరాదంటాడు. పాపం ఉన్నది కానీ దేవుని కృప ఉన్నది, నువ్వు మారు మనసు పొందుకో. అందుకని పేతురు ప్రతి విషయంలో మారు మనసు గురించి చెప్తాడు. ఎక్కడికి పోయినా పేతురు అంటాడు, మీరు మారు మనసు పొందురు, మీరు మారు మనసు పొందురు, మీరు మారు మనసు పొందురు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే వీళ్ళు మారు మనసు పొందుకొని దేవుని నమ్ముకొని గొప్ప కార్యాలు చేస్తా అంటే గారడి చేస్తానని ఇంకో పాస్టర్ మన మీద, ఇంకో పాస్టర్ చేసేటోని మీద. ఇప్పుడు గారడి గొప్పదా, యేసు ప్రభు కార్యం గొప్పదా? గారెడోడు అది వదిలిపెట్టిండు కాదండి. ఇది వీళ్ళకి అర్థం కావట్లే. గారడి చేస్తాడు అయ్యగారు, గారడి చేస్తాడు ఈ అయ్యగారు, గారడి చేస్తాడు ఆ పాస్టర్ మంచోడు కాదు, గారడి తక్కువనే చెప్తాను. గారెడోడే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే దేవుని వరం కావాలి నాకు అంట. అంటే దేవుని వరం పొందుకొని వాడబడతాడు, వాళ్ళు గారడి చేస్తారంటాడు. గారెడోళ్ళని గారెడోళ్ళు, గారెడు వాడు డబ్బులు ఇచ్చి నాకు కావాలయ్యా, డబ్బులు చేతులు పెట్టి నాకు కావాలయ్యా, వరం ఇయ్యరాదని వాడు అడుగుతా అంటే వేరే పాస్టర్లు గారెడు కాదే. ఎవరికి వారికి కృపావరాలు ఉన్నాయి, నానా విధములుగా ఉన్నాయి. ఎవరి ఎవరి పరిచర్య వాళ్ళు చేస్తాంటారు, ఎవరి పరిచర్య వాళ్ళు ఉంటుంది. అట్లా అనరా, అట్లా అనుకోని ఎవరికి ఇచ్చిన తలాంతులు బట్టి వాళ్ళు వాడబడతారు. కానీ అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, మాది కరెక్ట్. మరి ఏం చెప్పుకుంటాను? ఆదివారం వచ్చి వాక్యం చెప్పుకుంటాను, ఇంకేదైనా పాటలు పాడుకుని వెళ్ళిపోతాను. ప్రతి వారం ఏం చెప్తారండి? ముఖ్యంగా దేనికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి? వాక్యానికే కదా. మాది వాక్యము, మాది వాక్యం అంటే మరి ఇప్పుడు చెప్పేది అంతా వాక్యం కాదా? దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అందుకని అంటాడు ఇంకొకటి, మొదటి తిమోతి రాసిన పత్రిక, మొదటి తిమోతి 5:22 అంటాడు, త్వరపడి ఎవరి మీదనైనాను హస్తానిక్షేపణము చేయకము, పరుల పాపములో నువ్వు పాలువాడై ఉండకము, నువ్వు పవిత్రుడుగా ఉండునట్లు చూచుకొనుము. త్వరపడి టచ్ చేసినా కానీ తప్పే, వాని పాపం రివర్స్ అవుతుందట. హల్లెలూయా. అంటే త్వరపడి ఎవరి మీద హస్తానిక్షేపణ చేయకము, నీ చేతులు ఉంచకము. అదే మొదటి తిమోతి 6:21 అంటాడు. ఆ విషయం ప్రవీణులమని కొందరు
విశ్వాస విషయమును తప్పిపోయిరి. కృప మీకు తోడైయుండును గాక.
మొదటి తిమోతి 6:21. చదువు. ఆ తర్వాత ఆ విషయంలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయంలో
అంతే. విశ్వాస విషయములలో తప్పిపోయిరి.
ప్రవీణులం మేమే, మేము గొప్పవారం గొప్పవారం అనుకొని విశ్వాసంలో తప్పిపోతారట. మనం ఎక్కడ తప్పిపోవద్దు, విశ్వాసంలో తప్పిపోవద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకంటే గారడి గారడి అంటే ఇప్పుడు యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం ఉంటాడు, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. 14వ వచనంలో మీలో ఎవడైనా రోగి అయినాడా అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను. ఏం చేయాలట? సంఘపు పెద్దలని పిలిపించాలి. అది అండి, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. ఇప్పుడు ప్రార్థన చేసి నూనె రాసినా తప్పే, నూనె అమ్ముకుంటారు. ఏదో డబ్బా దొరుకుతుందో టైంకు దొరకదో అని వాళ్ళే ఆడబెట్టి అందుబాటులో ఉంటే కొనుక్కుంటారు. ఇప్పుడు ఎక్కడో దుకాణం ఉంటే పోయి కొనుక్కొచ్చుకునే దానికి అక్కడనే దుకాణం ఉంటే మనం కొనుక్కొచ్చుకోరా? కొనుక్కొచ్చుకోరా అండి? రోగం నుండి చెప్తుంది ఆ బాధ, నాకు కొబ్బరి నూనె డబ్బా కావాలరా నాయన కొనుక్కొచ్చుకోవాలని. ఆ డబ్బా తెచ్చుకుని అయ్యగారు డబ్బాకు ప్రార్థన చేయండి, డబ్బాలను నూనెకి ప్రార్థన చేయండి, నేను రాసుకుంటాను. వాడు విశ్వాసంగా వస్తా అంటే కొబ్బరి నూనె డబ్బాల దుకాణం, ఆ దుకాణం అని మళ్ళా మళ్ళీ ఒక నింద. ఏదైనా ఉచితంగా కాదండి, కొనుక్కోవాలి కదా. నూనె ఉచితంగా దొరుకుతుందా? ఒక ఆయన అంటాడు ఉచితంగానే దేవుడు ఇచ్చిండు, ఒక ఆమెకు అప్పంతా గుడిపిండు అంటే ఊళ్ళో అందరూ గుడిపలే, ఒక ఆమెకే గుడిపిండు. కరెక్టే. చదువు 15వ వచనము 14వ వచనం చదువు. మీలో ఎవరైనాను 5వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చదవండి. చాలా.
రోగి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయాలి.
వారు ప్రభునామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
చేయమన్నాడా? రోగం కొరకు వద్దన్నాడా? యాకోబు పత్రికల 15వ వచనం చదువుగా.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని.
ప్రభు అతని లేపును.
ఆ విశ్వాస సహితమైన ప్రార్థన మాత్రమే స్వస్థపరచబడుతుంది. విశ్వాసం ఉన్న వాళ్ళకు మాత్రమే కార్యం జరుగుతుంది. అసలే విశ్వాసం లేకుండా నాకు కార్యం జరగాలంటే జరుగుతుందా అండి? విశ్వాసం లేకుండా కార్యం జరుగుతుందా అండి? జరగాలి. అందుకని అంటాడంటే విశ్వాసము విశ్వాసము విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. అదృశ్యమైనది దృశ్యం అంటే కనబడని మనం చూడాలి, కనబడని మనం పొందుకోవాలి. దేవుని స్తోత్రము, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని అంటున్నాడు అక్కడ అంటున్నాడు 17వ వచనంలో, ఏలియా మన స్వభావము వంటి మనుషుడే. ఏలియా కూడా ఉన్నాడు. ఆయన ఏలియా ఎలాంటి వాడు అంటే మన స్వభావము, మనకున్న స్వభావమే, మనకున్న చెడు ఉంది, మనకున్న తలాంతులే తనకు.
కలిగి ఉన్నాడు. ఆయనకు వచ్చినట్టు ఆలోచనలు కూడా మనకు వస్తాయి. ఎందుకంటే ఏలియా మన స్వభావం వంటి మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షము పడలేదు. చూసారా? ఆయన ప్రార్థన చేశాడు, కార్యం జరిగింది. మరి మనం కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుంది. కార్యం ఎలా జరుగుతుంది? ప్రార్థన. ప్రార్థనే ఊపిరి. సాతాను ప్రార్థన దొంగిలించలేడు. ఏదైనా ఎత్తుకుపోతాడు. ఇంట్లో దొంగలు పడే ఉన్నాయి, అన్నీ ఎత్తుకుపోయినా. నీలో ఉన్న ప్రార్థన, నీలో ఉన్న అభిషేకాన్ని దొంగిలించలేడు. ఇంకో విషయం తెలుసా? అభిషేకాన్ని ఎక్కడికైనా ప్రార్థనకు వెళ్ళినప్పుడు, ఇదిగో మాలో ఉన్న అభిషేకం వీళ్ళ మీద రిలీజ్ అవును కాక అని అన్నప్పుడు నేను అనుకున్నా కదా, మనకు ఉన్నదే ఈ నింపక నింపక నింపాడు చాలా రోజులకు. నా మనసులో మాట, అరే వీళ్ళ మీదకి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మన పరిస్థితి ఎట్లా అంటే మళ్ళీ మనం ఖాళీ అయిపోతాం కదా అనుకున్నప్పుడు దేవుడు వాక్యంలో ఏముందంటే, నువ్వు ఎంతగా ట్రాన్స్ఫర్ చేస్తావో, నువ్వు ఎంతగా రిలీజ్ చేస్తావో, ఎంతగా నీ పరిశుద్ధాత్మని, నీలో ఉన్న పరిశుద్ధాత్మని ఎంతగా వారి మీద కుమ్మరిస్తావో, నువ్వు అంతగా నింపబడతావు. దేవుని స్తోత్రం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాడు. హల్లెలూయా. అంతగా నింపబడతావు. అందుకే అంటాడు మనము నింపబడాలి, ప్రార్థన చేయాలి, నింపబడాలి. ఊరికే నింపబడతాం. ఒకసారి పొందుకున్నావు, ఒక రోజు తిన్నావు అన్నం, మళ్ళీ ఎందుకు తింటాను? ఇక తినకు ఇక. ఒకరోజు తిన్నావు కదా అన్నం, చిన్నప్పటి నుంచే తింటూనే ఉన్నావు, పుట్టిన కాంచే తింటూనే ఉన్నావు. ఒకరోజు తినకుంటుంటే, రెండు రోజులు తినకుంటుంటే ఎట్లుంటది? అలాగనే అభిషేకాన్ని కూడా మనం ఊరికే నింపుతా, అదే అభిషేకంలో ఆనందించాలి. హెబ్రీ రాసిన పత్రిక ఆయన అక్కడ 13వ అధ్యాయం 5వ వచనం అంటాడు, నిన్ను ఏ మాత్రము విడువను, నిన్ను ఎడబాయనని ఆయనే చెప్పిన. నిన్ను విడువను ఎడబాయనని చెప్తే, ఏ దేవుడు లేడు, ఏ దేవుడు ఉంటే ఎట్లా జరుగుతుంది? ఆయన విడువననే చెప్పే, ఎడబాయననే చెప్పే, నీతో ఉంటాననే చెప్పే. అందుకనే సువార్త చాటుచున్న మనం మత్తయి సువార్త 28వ అధ్యాయం 19-20లో అంటాడు, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధ నామములను వారికి బాప్తిసం ఇచ్చు, నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుదునో వాటన్నిటిని గైకొనవలెనని వారికి చెప్పి, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా, యుగ సమాప్తి వరకు మీతో ఉన్నా. ఉన్నాడా లేడా అండి దేవుడు? మీతో యుగ సమాప్తి వరకు ఉన్నాను. అందుకని అంటాడు మొదటి తిమోతి 1:6లో, ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణ చేత మీకు హస్తము, దేవుని యొక్క ఆ యొక్క హస్తాన్ని పెట్టినప్పుడు, ఆ యొక్క ఆ సేవకులు హస్తాన్ని మన మీద చూపి వాళ్ళు చాచినప్పుడు వారిలో నుంచి దేవుని యొక్క అభిషేకము ట్రాన్స్ఫర్ అవుతుంది. హల్లెలూయా. మరి ఇంకొక విషయం చెప్పనా? ఒక పెద్ద సేవకుడే, దైవ సేవకుడే, కానీ ఆయన ఏమన్నాడంటే, టచ్ అంటే పడతారా, నలుగురు ఉన్నారు కాబట్టి, పట్టుకునేటోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు పడిపోయిళ్ళు, ఎట్టైనా నన్ను పట్టుకునేటోళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు పడిపోయినారు. మరి అమ్మగారు ఓ రోజు నా మీద పడ్డది ఇలా కూర్చుంటే, రమేష్ వచ్చి లేపిండు. ఇప్పుడు మరి ఆమె ఎవరున్నారు వెనక పట్టుకోవడానికి అంటే రెడీలుగా పడతాను అని అంటే ఆమె పడ్డదట. అయ్యగారు చెప్తారు, మళ్ళీ ఆయన పెద్ద పెద్ద అయ్యగారులే, లక్షల మందికి బోధించిన వాళ్ళే. ఎన్ని లక్షల మందికి బోధించిన వాళ్ళైనా ఏలియా మన స్వభావం వంటి మనుషుడే. ఎన్ని కోట్ల మందికి చెప్పని ఆయన మనుషుడే, ఆయనలో తప్పిదాలు ఉంటాయి, ఆయన కూడా తప్పుగా బోధిస్తాడు. నేను కూడా చెప్పొచ్చు ఏదైనా తప్పుగా. చూడండి, ఒకరోజు సరదా పాట పాడుకుంటున్నది, ఈయన కూలిపోయింది. మరి ఇప్పుడు ప్రార్థన చేస్తాను వస్తానని చేతులు వస్తానని పైకుండా అనగా వెనక నలుగురు నిలబడిపోండి అంటే పడ్డదా? ఎట్లా పడిపోయింది? మీకు తెలియదా? మీరు కళ్ళారా చూస్తలేరా దేవుని కార్యాన్ని? అందుకనే మనం అవి ఇవి విని ఏ పడితే అవి విని ఆగం చేసుకోవద్దు మన భక్తిని. దేవుని స్తోత్రం. ఒక నమ్మేటోడు ఉంటాడు, ఒక నమ్మనోడు ఉంటాడు. నమ్మిన వాళ్ళని సూచన క్రియలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి. నమ్మిన వారి ఎడల జరుగుతాయి అన్నాడు. కానీ యేసుప్రభు దగ్గరికి పోయిన వాళ్ళు అందరూ జరగలే కార్యాలు, నమ్మిన వాళ్ళకే జరిగినాయి. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. నమ్మిన వాళ్ళను పాస్టర్ ముంచుతాడు, అంటే వేరే రకంగా అనుకోకండి, బాప్తిసం ఇచ్చి ముంచుతాడు. నమ్మనోళ్ళని సైతాన్ ముంచేస్తాడు. ఎందుకంటే వాని క్రియలు వాని వెంట వెళ్తాయి, వాడు తీసుకువెళ్తాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. గట్టిగా చెప్తాము, హల్లెలూయా. ఇప్పుడు నమ్మిన వారి ఎడల ఏం జరుగుతాయి? నమ్మితే పరిశుద్ధాత్మ శక్తి కుమ్మరించబడుతుంది. ఇప్పుడు గారడి గురించి మీకు అర్థమైంది ఈరోజు. గారెడోడే కొనుక్కుంటా అన్నాడంటే ఇది ఎంత గొప్ప అద్భుతము. గారెడోడే నాకు ఇది కావాలి వరం అన్నాడంటే, గారెడోడు కావాలంటే మనోళ్ళు గారెడు తెస్తారు, గారెడు తెస్తారు. అసలు గారెడు తక్కువ అని అర్థం కావట్లేదు.